కష్టపడి అన్నిటినీ మార్చాడు. ఇది అర్థమైంది కదా? చేతిలో పలకుందా? ఇవ్వు. ఏ బ్రెడ్ కొన్నావా? ఎవరికి?
నాన్నకి.
నాన్నకా? అయితే మనం దీన్ని బట్టి మాట్లాడుకుందామా? ఇప్పుడు ఏ అనే ఒక అతనికి బేకరీ ఉంది. ఓకే, అతను బ్రెడ్ తయారు చేయాలి. సో దానికి ఏమేం కావాలో కొనడానికి మార్కెట్కి వెళ్ళాడు. ఒకడు చక్కెర అమ్ముతున్నాడు, ఓ 10 రూపాయలకి చక్కెర ఇమ్మన్నాడు. ఒకడు మైదా అమ్ముతున్నాడు, ఓ 10 రూపాయలకి మైదా ఇమ్మన్నాడు. ఆ తర్వాత ఒకడు ఈస్ట్ అమ్ముతున్నాడు, తన దగ్గర నుంచి ఓ 5 రూపాయలకి ఈస్ట్ కొన్నాడు. ఇప్పుడు ఏ బేకరీ పెట్టాడు కదా, ఆ ఖర్చు అంటే అద్దె, కరెంటు బిల్లు, వీటన్నిటికీ ఓ 5 రూపాయలు వేద్దాం. వీటన్నిటిని కలిపితే 30 రూపాయలు అయింది. కానీ వీటితో బ్రెడ్ వస్తుందా? రాదు.
రాదు.
దాన్ని చెయ్యాలి. ఇప్పుడు పక్కనే ఒకడున్నాడు. ఏవయ్యా నువ్వే అమ్ముతావని అడిగాడు. అతను శ్రమని అమ్ముతానన్నాడు.
శ్రమనెలా అమ్మగలడు?
<laughs> ఈ చక్కెర, మైదా, ఈస్టు వీటిని అమ్మేలాగే శ్రమని అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు. ఇక్కడేమో మీ నాన్న శ్రమని అమ్ముతున్నాడు. ఏ ఏమో బి దగ్గర బేరం మాట్లాడి శ్రమని 10 రూపాయలకి కొన్నాడు. ఇక్కడే బేరాలు ఆడతారు. ఇప్పుడు మనం దీన్ని ఎంత అమ్ముదాం?
20 రూపాయలు లాభం పెట్టి 60 రూపాయలకు అమ్ముదాం.
20 రూపాయలు లాభం. ఇప్పుడు చక్కెర కొన్న రేటు వేశాం, మైదా కొన్న రేటే వేశాం, అన్నిటికీ కొన్న రేటే వేశాం. మొత్తం కలిపితే 40 రూపాయలు అయింది. అప్పుడు వస్తువుని 40 రూపాయలకే అమ్మాలి. నువ్వన్నావే లాభం 20 రూపాయలు. ఇక్కడెక్కడ లేని ఒకటి ఎలా వచ్చింది? ఆ అడవిని మనిషి రెడీ చేశాడని చెప్పానే, వాడి దగ్గర ఉందా? లేదు. ఇది మధ్యలో వచ్చింది. దెబ్బ ఎక్కడ కొడుతోంది? మార్కెట్కి వచ్చేటప్పుడు అందులో లాభం అనేది కలుస్తోంది. అదే నిలువు దోపిడిగా మారుతోంది. అక్కడే రెండు వర్గాలుగా చీలుతోంది. ఏ అనే యజమానుల వర్గం, బి అనే శ్రామికుల వర్గం. అర్థమైందా? సరే, ఇక మీద ఎప్పుడు డౌట్ వచ్చినా అడుగు, అర్థమయ్యేలా చెప్తాను.
ఏంటి బద్రి, లాభం అంటే ఏంటో చెప్పడం అయిందా?
అయిపోయింది.
ఇంకెప్పుడు డౌట్లు అడగవు కదమ్మా.
రే, తెలియంది అడిగితేనే తెలివి పెరుగుతుంది, సరేనా? ప్రశ్నించడం తప్పని ఎవడైనా అంటే వాడు మూర్ఖుడు. ఆ మూర్ఖుడిని ఏం అడగకూడదు.
బాబు నమస్కారం అండి.
చిన్నపిల్లల ముందు నా పరువు తీయడం నీకు అలవాటైపోయింది.
నమస్కారం అయ్యా.
పదండి వెళదాం.
డాడీ, మన ఇండస్ట్రీకి కావాల్సిన ల్యాండ్ మొత్తం మన చేతికి అందుతుంది కదా?
అన్నీ వచ్చేస్తాయి, నువ్వు సైన్ చేయడమే లేటు. అదైతే పని అయిపోయినట్టే.
Okay daddy.
పండూరులో మనం కట్టబోయే విఎం బయోడీజిల్ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఆముదం నిలువ చేసే స్టోరేజ్. ఇక్కడ విత్తనాల్ని జల్లెడ పడతాం, ఇక్కడ పిండి చేస్తాం, ఇక్కడ బయోడీజిల్గా మారుస్తాం. ఇక్కడ బయోడీజిల్గా మార్చేదాన్ని ఈ ట్యాంక్స్లో ఫుల్గా స్టోర్ చేస్తాం. ఈ బయోడీజిల్ ఫ్యాక్టరీని 60 ఎకరాల స్కేల్లో కడుతున్నాం. దీని చుట్టూ ఉన్న 40 కిలోమీటర్ల ప్రాంతంలో 3 పంటలు పండితేనే 365 రోజులు 3 షిఫ్ట్లు పనిచేయగలం. ఆ స్థాయికి మిషనరీ కెపాసిటీ ఉంది. దీనివల్ల దాదాపు 3000 గ్రామ ప్రజలకు ఉద్యోగాలు దొరుకుతాయి. అందులో 1500 మంది కాంట్రాక్ట్ లేబర్సే.
2050లో petroleum products double the amount కావాల్సి వస్తాయని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. ఇంతవరకు ఇండియాలో అనిమల్ క్రూడ్ ఆయిల్ని ఇంపోర్ట్ చేశాం. ఇప్పుడు వినూత్నంగా ఆముదం నుంచి బయోడీజిల్ని తయారు చేయబోతున్నాం. ఇదంతా మన గ్రామ అభివృద్ధికే అని చెప్పే ప్రచారం చేస్తాం. దీని బై ప్రోడక్ట్స్ ఆహార పదార్థాలుగాను ఉపయోగపడతాయి. ఇప్పుడే 100 ఏళ్లు కావాల్సిన export orders ready.
We are supposed to receive 50% only.
Our country is also supposed to receive 50% only, but we are believing you. In the future, within short span of 10 years, you establish same type of more factories so that you can supply all the biodiesel needed for our country.
వ్యవసాయానికి సంబంధించిన అన్ని సబ్సిడీలు గవర్నమెంట్ తరపున ఏమేమి ఉన్నాయో అన్నింటినీ అడిగి తీసుకోవచ్చు. అది మాత్రమే కాదు, ఈ ఇండస్ట్రీ వెంచర్ క్యాపిటల్ ఇండస్ట్రీ గనుక ఆ సబ్సిడీని కూడా అడిగి తీసుకోవచ్చు.
మినిస్ట్రీకి ఇచ్చే పర్సంటేజ్ ఇంక్లూడ్ అయిందా?
లైఫ్ లాంగ్ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆ పర్సంటేజ్ని కేటాయించాం.
Good.
But why you choose Panduru?
నీటిని ఆయిల్గా మార్చడమే ఈ పథకం. పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. ట్రైన్ రూట్లో వెళితే ఇంచుమించు 6 కిలోమీటర్ల దూరంలో హార్బర్ ఉంది. ఆ హార్బర్ ఇంటర్నేషనల్లీ కనెక్టెడ్. ఇకపోతే బై రోడ్ కనుక వెళితే 4 కిలోమీటర్లలో 8-వే హైవే ఉంది. ఆ 8-వే హైవే నుండి 2 కిలోమీటర్లు వెళితే 4-వే హైవే వస్తుంది. ఆ 4-వే హైవే ద్వారా ఇండియాలో ఉన్న చిన్న చిన్న గ్రామాలకు కూడా మన ప్రోడక్ట్ ని సప్లై చేయగలం.
ఈ రిజర్వాయర్స్ లో ఒక సంవత్సరానికి కావాల్సిన ప్రోడక్ట్స్ ని ప్రిజర్వ్ చేయగలం. అందువల్ల ధర పెరిగినప్పుడు మనం ఎక్కువ ధర కూడా అమ్ముకోవచ్చు. గురువుగారిని అడిగాను, పౌర్ణమి నాడు భూమి పూజ చేసి మొదలు పెడదాం అన్నారు.
ఇక్కడ ఫ్లిప్కార్ట్ కి క్లారాపేటతో రైతు సంఘం అడ్రస్ ఎవరిచ్చారు?
నేనే ఇచ్చాను. ఒక విధంగా నేను బద్రి ఇద్దరం ఒకటే కదా. ఊరూరు వెళ్లి పర్ఫామ్ చేస్తే ఆ అడ్రస్సే కదా ఇవ్వగలం. ఇంకే అడ్రస్ ఇమ్మంటావు? ఇవమ్మా 12,500 కదా, క్యాష్ ఇవ్వండి.
ఇది సంఘం లెక్కలోకి రాదండి.
పేమెంట్ నా అడ్వాన్స్ నుంచి ఇవ్వండి.
సరిపోయింది.
ఇప్పుడు సంఘంలో క్యాష్ లేదు. ప్రెసిడెంట్ గారు ఓకే అంటే సంఘం డెబిట్ కార్డుతో.
సూపర్, స్వైప్ చేయమ్మా.
అరే ఏంటి బద్రి, అంటే సంఘంలో వ్యవసాయం చేస్తాం, డ్రాయర్లు బాడీలు కొనిస్తామా?
ఏ ఇందులో ఏముంది? అయినా మీరెవరు డ్రాయర్లు వేసుకోరా?
సమాధానం చెప్పు.
మన ఫ్యాక్టరీకి ఇప్పుడు ఆ బద్రియే పెద్ద అడ్డుగోడ. ఇక మనకి వేరే దారి లేదు. మీరు బద్రిని కలవాల్సిందే. సంఘం ద్వారా ప్రాజెక్టుకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో స్టే తీసుకుంటాడేమో. మన ఫ్యాక్టరీకి స్టే ఆర్డర్ వచ్చినా రావచ్చు. అందువల్ల ఆ బద్రిని డైరెక్ట్గా కలిసి మాట్లాడి కాంప్రమైజ్ అవ్వండి. తప్పకుండా వాడు దిగొస్తాడు.
ఏరా బద్రి, అన్ని భూములు సేకరించినట్టున్నావు. నేను చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావు. కేసు వాపస్ తీసుకో. కోర్టుకెళితే ఎవ్వరికీ ఏ లాభం ఉండదు.
అలాగా, ప్రజలందరూ ఏకమైతే ఆ ప్రజాశక్తి వల్ల ఎలాంటి విప్లవాలు జరుగుతాయో ఇప్పుడు అర్థమైందా మిస్టర్ నాగభూషణం?
మీరు మార్క్స్, ఏంగల్, స్టాలిన్, మాసేతుంగ్ అనే పేర్లు చదివి విప్లవం విప్లవాన్ని గింజుకుంటున్నారు. ఇవన్నీ 50 ఏళ్ల క్రితం నాటి పాత కత్తులు, తుప్పు పట్టిపోయాయి.
నువ్వు మార్క్స్ని ట్రాన్స్లేట్ చేసే చదువుంటావు. నేను మూల భాష జర్మన్లోనే చదివాను.
భూషణం గారు, వాళ్ళందరినీ అర్థం చేసుకోవడానికి భాష తెలిస్తే మాత్రం సరిపోదు. అది మాత్రమే కాదు, మీకు వివరంగా చెప్పినా అర్థం కాదు.
పండూరు గ్రామ ప్రజలందరికీ అన్నీ దొరకాలి, అదేగా నీ కోరిక. 100 ఏళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో ఓ లెక్కేసి చెప్పు. సింగిల్ పేమెంట్ ఇచ్చేస్తాను. నువ్వు బతికినంతకాలం నాయకుడుగానే బతకచ్చు. సంఘంలో నీ ఫోటో కూడా పెడతాను.
నా ఊళ్ళో నేను బతకడానికి నాకు నీదయ కావాలా? ఈ డీజిల్ ఫ్యాక్టరీ పేరుతో మన రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే ఆలోచన వదులుకో. ప్రాణాలతో వదిలేస్తాను.
బద్రి, మొహమాట పడకు, డీలు ఒప్పుకో. మన చుట్టూ ఎవ్వరూ లేరు.
అలాగా మాజీ ప్రెసిడెంటు, నువ్వు నన్ను చూసి భయపడి నీ చుట్టూ నీ వాళ్ళని సెట్ చేసుకుని నన్ను వేసేసే ప్లాన్తో ఇక్కడికి వచ్చుంటావని నాకు బాగా తెలుసు. చూసావా? ఏంటి నువ్వు మాత్రమే స్కెచ్ చేస్తావా? మాకు స్కెచ్ చేయడం రాదా? మా దగ్గర తుపాకులు ఉండవా? నన్ను చంపాలనుకున్న మరుక్షణం నువ్వు చేస్తావు.
నువ్వు పండూరుని మాత్రమే చూస్తున్నావు, నేను ఇండియానే పండూరుగా చూస్తున్నాను.
నేను ఈ లోకానే పండూరుగా చూస్తున్నాను. నువ్వు ఎలాగైతే లోకంలో ఉన్న యజమానులతో ఓ కూటమిగా ఉన్నావో, అదేవిధంగా నేను కార్మికులతో ఐకమత్యంగా ఉన్నాను. ఓ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయంటే మీ కన్న వాళ్ళని, తోడబుట్టిన వాళ్ళని, కట్టుకున్న పెళ్ళాన్ని, కన్న బిడ్డల్ని కూడా అమ్మేయడానికి మీరు వెనకాడరు. అదే మా కార్మికులైతే తోటి మిత్రుడికి ఓ సమస్య అంటే ప్రాణాలకి తెగించి నిలబడతారు. నీకు నేను రెండు చాయిస్లు ఇస్తాను. ఒకటి, ఈ దేశం వదిలి పారిపో, లేదా ఈ పండూరు మట్టిలో నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి పంటకి ఎరువుగా వేసేస్తాను. త్వరగా నిర్ణయించుకో.
Chopra.
Thank you.
Badri అని ఒకడు, వాడిని లేపేయాలి.
We're dealing with international people. Who the hell he is? We destroy him. You want one hit? Okay, cool.
వ్యవసాయ ప్రత్యేక శిబిరానికి స్వాగతం. పశువులు, కోళ్లు, మేకలు ఉన్నవారు వాటి సమస్యల్ని డాక్టర్లతో చెప్పండి. మీ పాడి సంపదలన్నిటికీ ప్రత్యేకమైన సెక్షన్లు ఏర్పాటు చేశాం. ఆయా సెక్షన్లకు వెళ్లి వాటి సమస్యలని డాక్టర్లతో చెప్పండి.
కోళ్ళకేదో జబ్బు చూడండి డాక్టర్.
పరిష్కారం పొందండి.
నాగల్ని పక్కాగా రెడీ చేయాలి.
నాగలి, ట్రాక్టర్, ఎడ్ల బండి వీటిని మరమ్మతులు చేసే సెక్షన్ విడిగా ఏర్పాటు చేశాం. దయచేసి మీ వాహనాల్ని అక్కడికి తీసుకువెళ్ళండి. బాబు ట్రాక్టర్ చెప్తున్నా, లోపలికి వచ్చేస్తున్నావేంటి? అమ్మా, పశువులు అటువైపు తీసుకువెళ్ళమ్మా. అన్నా, ఇలా మధ్యకు వచ్చేస్తే ఎలా? నా కొంచెం పక్క కాపనా? అమ్మా, కొంచెం పక్కకు రామ్మా. పాడి సంపదల కోసం మనం ఏర్పాటు చేసిన శిబిరాన్ని మెచ్చుకుంటూ నాగభూషణయ్య గారు ఇప్పుడు మీతో మాట్లాడతారు.
ఏయ్ పో పో, రండి అన్నగారు.
మీ అందరికీ తెలియని ఒక విషయాన్ని చెప్పబోతున్నాను. ఈ మధ్య ఉమ్మడి వ్యవసాయంతో ఉత్పత్తి చేసి మనం పండించిన పంటల్ని ఆన్లైన్లో అమ్మడం ద్వారా మనకొచ్చిన 70 కోట్ల నగదు నగల్ని రాత్రికి రాత్రే